హాయ్ అండి, welcome back to my channel. Today మన కిచెన్లో చాలా సింపుల్గా క్విక్గా చేసుకునే కొత్తిమీర పులావ్ చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎప్పుడైనా లంచ్ బాక్స్లోకి స్పెషల్గా చేయాలన్నప్పుడు చాలా క్విక్గా అయిపోతుంది. ఎలా చేయాలనేది వీడియోలో చూద్దాం. ముందుగా ఒక మిక్సీ గిన్నెలో ఒక గుప్పెడు కొత్తిమీర, 2 పచ్చిమిర్చి, అలానే చెక్క లవంగాలు వేసుకోవాలి. మొత్తం మిక్సీ వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇందులో ఒక చిన్న అల్లం ముక్క కూడా వేయాలి, అది మిస్ అయింది. ఇప్పుడు ఒక బౌల్లో ఒక గ్లాసు బాస్మతి రైస్ తీసుకొని బాగా 2-3 సార్లు వాష్ చేసుకొని వాటర్ వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దానిలో ఒక పెద్ద స్పూను నెయ్యి వేసుకోవాలి. అలానే ఆయిల్ కూడా ఒక పెద్ద స్పూన్తో వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో కొన్ని జీడిపప్పులు వేసుకోవాలి. అలానే ఇలాచి ఒక 2 వేసుకోవాలి. అలానే జాపత్రి ఒకటి, మరాఠీ మొగ్గ ఒక 4 వేసుకోవాలి. అలానే బిర్యానీ ఆకులు ఒక 2 వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ ఒక కప్పు వేసుకొని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని మొత్తం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ బాగా ఫ్రై అయిపోయినాయి. దీనిలో మనం మిక్సీ వేసి పెట్టుకున్న గ్రేవీని కూడా వేసుకోవాలి. ఇదంతా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో హోల్ గరం మసాలా ఒక స్పూన్ వేసుకోవాలి. ఈ మసాలా ఎలా ప్రిపేర్ చేయాలన్నది ఆల్రెడీ మన ఛానల్లో పెట్టాను, ఒకసారి చూడండి. ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా ఫ్రై అయిపోయింది. దీనిలో మనం కడిగి పక్కన పెట్టుకున్న బియ్యాన్ని వేసుకోవాలి. ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు నీళ్లు పోసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో తగినంత సాల్ట్ వేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకొని మంటని లో టు మీడియం ఫ్లేమ్లో మంచిగా ఉడికించుకోవాలి. మధ్యలో ఒకసారి మూత తీసి ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మూత పెట్టేసి లో టు మీడియం ఫ్లేమ్లో రైస్ని బాగా కుక్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయి రైస్ అయితే కుక్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమే. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని రైతా కాంబినేషన్లో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా ఏమైనా వీడియోస్ కావాలంటే కామెంట్ బాక్స్లో నాకు షేర్ చేయండి.